అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా చాలామంది స్టార్లుగా ఆ పార్టీలో స్టార్లుగా వెలిగిపోయారు. ఆ పార్టీలో ఒక స్థాయిలో చక్రం తిప్పే స్థాయికి వెళ్ళిపోయారు. పార్టీ నుంచి లక్షలకు లక్షల ప్యాకేజీ తీసుకొని రకరకాల విభాగాల్లో, రకరకాల ఉద్యోగాల్లో, రకరకాల పోస్టుల్లో కూర్చొని పెత్తనాలు చేశారు, చలాయించారు. ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ఎక్కడ ఎవరికి వాళ్ళు పరారయ్యారు, మూటా ముళ్ళు సర్దుకొని విదేశాలకు వెళ్ళిపోయారు. అందులో పక్కాగా మనం చెప్పుకోవాల్సిన పేరు సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రొఫెషనల్గా ఒక జర్నలిస్టు. ఆ తర్వాత ఆయన సాక్షిలో ఎంటర్ అయ్యారు. అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అయ్యారు, వైసీపీలో కీలకమయ్యారు, ప్రభుత్వంలో కూడా కీలక పాత్ర పోషించారు, సకల శాఖలను చూసుకుంటూ అందరినీ సమన్వయం చేసుకుంటూ. సో సజ్జల భార్గవరెడ్డి గారు ఎన్నికలకు దాదాపుగా ఏడాది ఏడాదిన్నర ముందు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు, వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా. సో ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా చేసిన పని ఏంటయ్యా అంటే ఫేక్ ఐడీలు సృష్టించడం, ఫేక్ ప్రొఫైల్ సృష్టించడం. సో ఆ ఐడీల నుంచి జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి మార్ఫింగ్ ఫోటోలు పెట్టించి, అసభ్యకరమైన బూతులు తిట్టించి, రకరకాల అసలు సోషల్ మీడియా కల్చర్ని దెబ్బతీసింది ఆయనే. బహుశా ఫస్ట్ దెబ్బతీసింది ఐప్యాక్ వాళ్ళు. సోషల్ మీడియా కల్చర్ని దారుణంగా దెబ్బతీసింది, ఫేక్ పోస్టింగ్లు ఎక్కువగా ప్రమోట్ చేసింది ఐప్యాక్ వాళ్ళు. ఫేక్ పోస్టింగ్లు దాటుకొని బూతులు ఎక్కువగా పోస్ట్ చేసింది, బూతులు మార్ఫింగ్లు ఎక్కువగా పెట్టింది సజ్జల భార్గవరెడ్డి గారు వచ్చాక. ఇట్లా వైసీపీ సోషల్ మీడియా మొదటి నుంచి కూడా ఫేకు బూతు మార్ఫింగు, ఫేకు బూతు మార్ఫింగ్ మీద ఆధారపడ్డారు. సో ఇప్పుడు ఏంటంటే విషయం, కూటమి ప్రభుత్వం ఒక నెల నెల రోజులు దాటిందిలే, నెల పదిహేను రోజుల నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియాని జల్లెడ పడుతున్నారు. ఓవరాల్గా సోషల్ మీడియానే జల్లెడ పడుతున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చెత్త కామెంట్లు ఉన్నా, చెత్త మెసేజ్లు ఉన్నా, మార్ఫింగ్లు, బూతులు, అబ్యూజ్ లాంగ్వేజ్ ఏమున్నా పట్టుకుంటున్నారు. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తున్నారు. సో అలా వైసీపీ కార్యకర్తలు చాలామంది పోలీసుల నిఘాలో ప్రస్తుతానికి ఉన్నారు, చాలామంది అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అయితే ఈ మొత్తం సోషల్ మీడియా కర్త కర్మ క్రియ ఎవరు? సజ్జల భార్గవ రెడ్డే కదా. అతను చెప్తేనే వీళ్ళందరూ పోస్ట్ చేశారు కదా, అతను డైరెక్షన్ మేరకు వీళ్ళందరూ పనిచేశారు కదా. సో ఆ భార్గవ రెడ్డి ఇప్పుడు పోలీసుల అదుపులో లేడు, ఆయన ఎక్కడో విదేశాల్లో విదేశాలకు వెళ్ళిపోయాడు. కానీ వీళ్ళు బుక్ అయిపోయారు, వీళ్ళు అరెస్ట్ అయిపోయారు. అందుకే ఇప్పుడు వైసీపీలో నేను వాట్సాప్ గ్రూపుల్లో ఒక రెండు మూడు ఆడియో మెసేజ్లు బాగా వైరల్ అవుతున్నాయి. నేనైతే రెండు విన్నాను, ఇంకా ఎక్కువే ఉన్నాయంట. ఆ ఆడియో మెసేజ్లు బాగా వైరల్ అవుతున్నాయి. పచ్చి బూతులు తిడుతున్నారు భార్గవ భార్గవరెడ్డి గారిని. ఇలా చేశాడు, అలా చేశాడు, అలా చెప్పాడు, ఇలా చెప్పాడు, మనల్ని ముంచాడు, మన మనల్ని వాడుకున్నాడు, మనం వద్దు తప్పు అని చెప్పినా సరే లేదు అలా చేయండి అని చెప్పి చెప్పాడు అని చెప్పి, అంటే అతను ఏ విధంగా వాళ్ళ చేత తప్పులు చేయించాడు, అతను ఏ విధంగా ఎటువంటి లాంగ్వేజ్తో వాళ్ళ ఐడీలతో. ఇక్కడ సమస్య ఏంటంటే వైసీపీలో సోషల్ మీడియాలో కీలకంగా ఉన్న వాళ్ళ ఐడీలు పాస్వర్డ్లు, వాళ్ళ వ్యక్తిగత ఐడీలు పాస్వర్డ్లు కూడా వైసీపీ కేంద్ర కార్యాలయం అంటే సోషల్ మీడియాను చూసే సజ్జల భార్గవరెడ్డి గారి కార్యాలయంలో ఉండేవి. ఆ ఐడీలు ఆ పాస్వర్డ్లని వీళ్ళే వాడుకొని టీడీపీ మీద జనసేన మీద పిచ్చి పిచ్చి పోస్టులు చేసేవాళ్ళు. అంటే అది మొత్తం సజ్జల భార్గవరెడ్డి గారికే చెల్లింది ఆ ఘనత. భార్గవరెడ్డి గారితో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, కడప జిల్లాలకు చెందిన కొంతమంది ఉన్నారు. వర్రా రవీంద్ర ఆల్రెడీ పోలీసులో ఉన్నట్టున్నాడు కదా, అతనిచ్చిన స్టేట్మెంటే ఇది. నా నా ఐడి పాస్వర్డు పార్టీ ఆఫీసులో కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా నచ్చినట్టు వాళ్ళు పోస్ట్ చేసుకుంటారు, సో ఇవి నాకు సంబంధం లేదని ఆయన ఇచ్చిన స్టేట్మెంటే అది. సో ఇప్పుడు వైసీపీలో అంత దారుణమైన పరిస్థితి ఉంది. సజ్జల భార్గవరెడ్డి గారిని విపరీతంగా తిట్టుకుంటున్నారు, చాలా దారుణంగా తిట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆయనే సేఫ్గా ఉన్నాడు, డబ్బులు సంపాదించుకున్నాడు, ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు, వాళ్ళ నాన్న ప్రభుత్వంలో నెంబర్ టూగా వ్యవహరించాడు, ఆయన ఇప్పుడు విదేశాలకు వెళ్ళిపోయాడు, సేఫ్గానే ఉన్నాడు. కానీ అతను చెప్పిన పని చేసి, అతను చెప్పినట్టు గడ్డి తిని, బుద్ధి లేకుండా జ్ఞానం లేకుండా వ్యవహరించి పిచ్చి పిచ్చి పోస్టింగులు చేసిన కార్యకర్తలు బలైపోయారు. అసలు వాళ్ళ మీద నిరంతరం పోలీసునేగా, వాళ్ళ ఐడీలన్నీ పోలీసుల కంట్రోల్లో ఉన్నాయి. పోలీసులు ఎప్పుడు ఫోన్ చేసి పిలిస్తే అప్పుడు స్టేషన్కి వెళ్ళాలి, ఎప్పుడు ఏం కేసు పెడితే అది పెట్టించుకోవాలి. పార్టీ నుంచి కూడా పూర్తి స్థాయిలో లీగల్ సపోర్ట్ అందడం లేదు. ఇట్లా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు కార్యకర్తలు. సో ఆ టెన్షన్ తట్టుకోలేక, ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోలేక ఇలా ఇద్దరు ముగ్గురు కలిపి, ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్లో ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా వాళ్ళ మధ్య చర్చ, సజ్జల భార్గవరెడ్డి అలా చేశాడు, ఇలా చేశాడు, అలా చేయించాడు, ఇలా చేయించాడు అని అంట. సో ఇది ఒక పాఠం కావాలి. వై మొత్తం అన్ని పార్టీల కార్యకర్తలకు కూడా ఇది ఒక పాఠం. పార్టీలు మీ అవసరాలకు వాళ్ళ అవసరాలకు వాడుకుంటాయి, మిమ్మల్ని వాడుకుంటాయి. కానీ రేపు పొద్దున బుక్ అయ్యేది మాత్రం మీరే, ప్రభుత్వాలు మారితే. అందుకని ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ అండ్ జనసేన కార్యకర్తలు కూడా హద్దు మీరొద్దు. రేపు పొద్దున పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చెప్పలేం. Thank you.